తమిళనాడులోని కరూర్లో సినీ నటుడు, టీవీకే పార్టీ అధ్యక్షుడు విజయ్ ప్రచార సభ సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో 39 మంది మృతి చెందగా 69 మంది గాయపడ్డారు. వేలుసామిపురంలో విజయ్ ప్రసంగిస్తూ ఉండగా ఆయన్ను దగ్గరగా చూసేందుకు అభిమానులు ఒక్కసారిగా దూసుకొచ్చారు. దీంతో తొక్కిసలాట చోటు చేసుకోవడంతో ఈ ప్రమాదం జరిగింది. క్షతగాత్రులను తక్షణమే ఆసుపత్రులకు తరలించారు. దీనిపై ఇప్పటికే ఏకసభ్య కమిషన్ను నియమించిన తమిళనాడు ప్రభుత్వం ముఖ్యమంత్రి స్టాలిన్ క్షతగాత్రులను పరామర్శించారు. ర్యాలీలో 10,000 మంది పాల్గొంటారనే అంచనాతో విజయ్ పర్మిషన్ తీసుకున్నట్లు తమిళనాడు డీజీపీ వెంకట్రామన్ వెల్లడించారు. ఊహించిన సంఖ్యకు మించి అభిమానులు తరలి రావడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుందని ఆయన అన్నారు. ఈ ఘటనపై ప్రాథమిక దర్యాప్తు చేపట్టి ఇప్పటికే విజయ్ సహాయకులు ఇద్దరిపై కేసులు నమోదు చేసినట్లు చెప్పారు. తొక్కిసలాటలో మృతుల కుటుంబాలకు రాష్ట్రపతి, ప్రధాని సంతాపం వ్యక్తం చేయగా ప్రభుత్వం మృతుల కుటుంబాలకు 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించగా టీవీకే పార్టీ తరపున మృతులకు విజయ్ 20 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. గాయపడిన వారికి 2 లక్షల రూపాయల చొప్పున ఇవ్వనున్నట్లు తెలిపారు.